నమస్తే, welcome to Uday news bulletin. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. IT పరిశ్రమల శాఖ మంత్రి మంగళగిరి ఎమ్మెల్యే నారా లోకేష్ ను మర్యాదపూర్వకంగా కలిసిన ఎంపీలు మాగుంట శ్రీనివాసులరెడ్డి, లావు కృష్ణదేవరాయలు. మార్కాపురంలోని పలు విత్తన దుకాణాల్ని ఆకస్మికంగా తనిఖీ చేసిన విజిలెన్స్ మరియు వ్యవసాయ శాఖ అధికారులు స్టాక్ బోర్డు ధరల పట్టిక ఏర్పాటు చేయాలని ఆదేశాలు. తొలిసారి నియోజకవర్గంలో సుడిగాలి పర్యటన చేసిన వైకాపా ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖరరావు ఘన స్వాగతం పలికిన ఎర్రగొండపాలెం ప్రజలు. దొంగలను పట్టించిన నిఘా నేత్రం. శ్రీ అల్లూరి పోలేరమ్మ ఆలయంలో చోరీ యత్నం, దొంగలకు దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించిన గ్రామస్తులు. డబుల్ ఇంజిన్ ప్రభుత్వం ఏర్పాటుతో ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి పరుగులు పెడుతూ ఉందని ఒంగోలు పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసులు రెడ్డి అన్నారు. విజయవాడ పట్టణం ఉండవల్లిలోని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నివాసంలో IT పరిశ్రమల శాఖ మంత్రి మరియు మంగళగిరి శాసనసభ్యులు నారా లోకేష్ ని ఒంగోలు పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసులు రెడ్డి, యువ నాయకులు మాగుంట రాఘవరెడ్డి మరియు నర్సరావుపేట పార్లమెంట్ సభ్యులు లావు శ్రీకృష్ణ దేవరాయలు మర్యాదపూర్వకంగా కలిశారు. ఇటీవల జరిగిన పార్లమెంట్ సమావేశంలో ఎంపీగా ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం రాష్ట్రానికి వచ్చిన నేపథ్యంలో నారా లోకేష్ ను కలిసి ఢిల్లీ విశేషాలను తెలియజేశారు. అదేవిధంగా ఇటీవల పార్లమెంట్ హౌస్ కమిటీ సభ్యులుగా ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి ఏకగ్రీవంగా ఎన్నికైన విషయం విదితమే. హైదరాబాద్ నగరంలోని యశోద హాస్పిటల్లో మార్కాపురం ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి కాలికి శస్త్రచికిత్స చేయించుకున్నారు. విషయం తెలుసుకున్న రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ హైదరాబాద్లోని యశోద హాస్పిటల్కి వెళ్లి ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డిని పరామర్శించారు. ఎన్నికలకు ముందు జరిగిన రోడ్డు ప్రమాదంలో కందుల నారాయణ రెడ్డికి తీవ్ర గాయాలయ్యాయి. అప్పట్లో ఇదే యశోదలో చికిత్స చేయించుకున్నారు. కాలి ఆపరేషన్ అప్పట్లో కుదరకపోవడంతో ఎన్నికల అనంతరం ఇప్పుడు ఆపరేషన్ చేయించుకున్నారు. ఈ నేపథ్యంలో మంత్రి నారాయణ కందులను పరామర్శించి యోగక్షేమాలు తెలుసుకున్నారు. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన సిబిఎస్ఈ సిలబస్ ను గత ప్రభుత్వం రాష్ట్రంలో ప్రవేశపెట్టినందున రెండవ భాష ఉర్దూ లేదా తెలుగులో ఏదో ఒకటే ఉంచాలని కండిషన్ ఉన్న దృష్ట్యా ఉర్దూ విద్యార్థుల భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారింది. ప్రకాశం జిల్లా మార్కాపురంలోని జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాలలో చదువుకుంటున్న దాదాపు 200 మంది విద్యార్థుల భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారింది. ఈ సిబిఎస్ఈ సిలబస్ వల్ల 10వ తరగతి విద్యార్థుల్ని నేరుగా అడ్మిషన్ చేసుకోవడానికి వీలు లేకుండా పోయింది. దానితో పేద విద్యార్థులు అనేక ఇబ్బందులు పడుతున్న దృష్ట్యా వారి భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని బాలుర హైస్కూల్ నందు సిబిఎస్ఈ సిలబస్ ను తొలగించి గతంలో మాదిరి రాష్ట్ర సిలబస్ నే కొనసాగించాలని, లేదంటే రెండు ఉండేలా చూడాలని Movement for Peace and Justice వారు ప్రజా సమస్యల వేదికలో కలెక్టర్ తమీం అన్సారియా సలహాలపై జిల్లా విద్యాశాఖ అధికారిని బి సుభద్ర వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో మార్కాపురం పట్టణ అధ్యక్షుడు షేక్ అమీర్, రాష్ట్ర మాజీ కార్యవర్గ సభ్యులు షేక్ అబ్దుల్ రసూల్, షేక్ కాషింసా తదితరులు పాల్గొన్నారు.
నా పేరు Sheikh Abdul Razak, Movement for Peace and Justice రాష్ట్ర అధ్యక్షుడిని. Movement for Peace and Justice ఆధ్వర్యంలో జూన్ 15 నుంచి జూలై 15 వరకు రాష్ట్రంలో ఉన్న విద్యారంగంలో ఉన్న సమస్యలను, క్షేత్రస్థాయిలో ఉన్న సమస్యలను తెలుసుకొని అన్ని శాఖల వారు రాష్ట్ర ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి వాటి పరిష్కారం దిశగా ప్రయత్నాలు ప్రారంభించాము. ఒక ఉద్యమం రూపంలో ఆ దిశగా ప్రారంభించి ప్రకాశం జిల్లా కలెక్టర్ గారికి 24/5 తారీఖు మార్కాపురం జిల్లా పరిషత్ బాలుర హై స్కూల్లో సిబిఎస్ సిలబస్ని ప్రారంభించడం తెలిసి ఆ విషయాన్ని జిల్లా కలెక్టర్ దృష్టికి, DO గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. వారు ఆ కర్త ఎమ్మడే దాన్ని ఇవ్వలేదు కాబట్టి మళ్ళీ నిన్న జరిగిన కలెక్టర్ గారి జరిగిన సమావేశంలో, ప్రజావేదిక సమావేశంలో మళ్ళీ DO గారికి మరియు స్థానిక మునగాల చంద్రశేఖర్ రెడ్డి హెడ్ మాస్టర్ గారి అందరినీ కూర్చోబెట్టి ఆ విషయంపై చర్చించి పరిష్కారం దిశగా ప్రయత్నం చేయడం జరిగింది. ఎందుకంటే ఉర్దూ లేదా తెలుగు ఒకటే సబ్జెక్ట్ తీసుకోవాల్సి ఉంటుంది సిబిఎస్సి సిలబస్లో. అలాగే 10వ తరగతి నేరుగా తీసుకోవడానికి కూడా అవకాశం లేదు. ఎన్నో సమస్యలు దీంట్లో ఇమిడి ఉన్నాయి కాబట్టి సిబిఎస్సి మరియు రాష్ట్ర సిలబస్ రెండు పెట్టాలని మేము డిమాండ్ చేయడం జరిగింది. కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అలాగే రాష్ట్ర సమస్యలు, రాష్ట్రంలో జరిగిన ఎన్నో సమస్యలను, విద్యారంగ సమస్యలను కూడా నారా లోకేష్ విద్యాశాఖ మంత్రి దృష్టికి తీసుకెళ్లాలని ప్రయత్నం చేస్తున్నాము. తక్షణమే స్పందించి విద్యార్థులకు న్యాయం చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
వర్షాకాలంలో అంటువ్యాధులు ప్రబలకుండా ప్రజలు తగు జాగ్రత్తలు తీసుకోవాలని ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యులు డాక్టర్ మౌనిక పిలుపునిచ్చారు. ప్రకాశం జిల్లా తాళ్లూరు మండలం తూర్పు గంగవరం గ్రామంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో డాక్టర్ మౌనిక రోగులకు వైద్య పరీక్షలు నిర్వహించారు. వర్షాకాలం ప్రారంభమైనందున విష జ్వరాలు, డయేరియా, డెంగ్యూ లాంటి వ్యాధులు ప్రబలే అవకాశం ఉన్నందున ప్రతి ఒక్కరూ తమ పరిసరాల పరిశుభ్రతను పాటించాలని, దగ్గు, జలుబు, జ్వరం లాంటి సిమ్టమ్స్ ఎవరికైనా అనిపించినా వెంటనే దగ్గరలో ఉన్న ప్రభుత్వ వైద్యశాలను సంప్రదించాలని ఆమె సూచించారు. లేదా అందుబాటులో ఉన్న ఏఎన్ఎం ఆశా కార్యకర్తలను సంప్రదించి వారి సూచన సలహాలు తీసుకోవాలని డాక్టర్ మౌనిక ప్రజలకు పిలుపునిచ్చారు.
అందరికీ నమస్కారం అండి. నేను ఈస్ట్ గంగవరం మెడికల్ ఆఫీసర్. నా పేరు డాక్టర్ మౌనిక. యాక్చువల్లీ ఈరోజు మా పిహెచ్సి పరిధిలో గర్భవతుల రోజు జరగడం, అంటే పిఎంఎస్ఎంఏ ప్రోగ్రామ్ కింద గర్భవతుల రోజు చేయడం జరిగిందండి. ఇప్పటి వరకు ఒక 20 మంది గర్భిణీ స్త్రీలని పరీక్షలు చేసి వాళ్ళకి తగిన జాగ్రత్తలు ఇవ్వడం జరిగింది. రీసెంట్ టైమ్స్లో మన ప్రధానమంత్రి మాతృవందన యోజన వీటి గురించి వీళ్ళకి కొంచెం అవగాహన కల్పించడం కోసం అని చెప్పి ఈరోజు పిఎంఎస్ఎంఏలో భాగంగా గర్భిణీ స్త్రీలందరికీ పౌష్టికాహార విలువలు వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అలాగే కొన్ని పరీక్షలు నిర్వహించి వాళ్ళ బిడ్డ కదలికలు, బిడ్డ పెరుగుదల ఎలా ఉంది అవన్నీ చేయడం జరిగిందండి. వాళ్ళు తీసుకోవాల్సిన ఆహారపు అలవాట్లు అలాంటి వాటి గురించి కూడా చెప్పడం జరిగింది. అలాగే వాళ్ళకు వచ్చే ఫైనాన్షియల్ బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అలాగే మన గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్స్లోనే వాళ్ళ డెలివరీల్ని చేసుకునే విధంగా ప్రోత్సహించడం జరిగింది. అలా దాని ద్వారా ఆరోగ్య ఆసరా కింద కానీ, వాళ్ళకు వచ్చే మనీ గురించి కానీ, జేఎస్వై పేమెంట్స్ గురించి కానీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందండి. దాంతో పాటుగా ఇప్పుడు ఉన్న వర్షాకాలం స్టార్ట్ అవుతుంది కాబట్టి కొన్ని సీజనల్ వ్యాధులు ప్రబలే అవకాశం ఉంది. కొంచెం ప్రజలందరూ అప్రమత్తంగా ఉండి మీ ఇంటి చుట్టుపక్కల ఉన్న పరిసరాలని శుభ్రంగా చేసుకొని పగలుపూట దోమలు కుట్టకుండా చూసుకోవడము, మీ ఇంటి చుట్టుపక్కల దోమలు బ్రీడింగ్ ఏరియాస్ ఏమన్నా ఉంటే వాటిని క్లియర్ చేసుకోవడం, అట్లీస్ట్ వాటి మీద కిరోసిన్ లాంటివి లేదా బ్లీచింగ్ చల్లినా సరిపోతుందండి. ఆల్రెడీ ఊర్లో ఉన్న ఆశా కార్యకర్తలు, ఏఎన్ఎంస్, అలాగే మున్సిపల్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేయడం కూడా జరుగుతుంది. దాంతో పాటుగా మీ ఇంట్లో ఏవైనా ఖాళీ కొబ్బరి చిప్పల్లో నీటి నిల్వలు ఉండడం, ఖాళీ టైర్లలో నీటి నిల్వలు ఉండడం, కొన్ని రకాల సంపుల్లో నీటి నిల్వలు ఇలాంటివి ఏమన్నా ఉండి వాటిలో దోమ లార్వాలు అనేవి ప్రబలకుండా చూసుకోవడం, కొన్ని జాగ్రత్తలు పాటించడం వల్ల మీకు ఈ సీజనల్ వ్యాధుల నుంచి చాలా ఉపశమనం ఉంటది. అలాగే దోమతెరలు కూడా కంపల్సరీ వాడండి. ఒకవేళ పొరపాటున అలా దోమలు కుట్టి ఫీవర్లు ఏమన్నా ఉన్నా కూడా మీరు వెంటనే లోకల్ గా ఉండే ఏఎన్ఎంస్ కి కానీ ఎంఎల్హెచ్పీలు ఉంటారు మీ ఊరి సచివాలయ పరిధిలోనే. లేదు మీకు ఫీవర్ తగ్గట్లేదు, 2 రోజుల కన్నా ఎక్కువ జ్వరము, వాంతులు, విరోచనాలు ఇలాంటివి ఏమన్నా ఉంటే వెంటనే మీ దగ్గరలో ఉండే ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి సందర్శించండి ఖచ్చితంగా. అలా అని చెప్పి మీరు ఇంట్లోనే ఉండి మీకు నచ్చిన ట్రీట్మెంట్స్ చేసుకోవడం ఇలాంటివి చేయొద్దండి. కంపల్సరీ ఇప్పుడున్న సీజన్లో డయేరియా కేసెస్ కూడా ఎక్కువగా ఉన్నాయి, వాటి మీద కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. వాటర్ కూడా కాచి చల్లార్చిన నీటినే తాగాలి. వీలున్నంత వరకు బయట ఫుడ్స్ కానీ ఓపెన్ ప్లేసెస్లో కొంతమంది డెఫికేషన్ అలాంటివి కూడా చేస్తుంటారు, అలాంటివి చేయకుండా ఉండడానికి ట్రై చేయండి. వీలున్నంత వరకు వాళ్ళ ఇంట్లో ఉన్న లెట్రిన్స్ వాడడం మంచిది. దాంతో పాటుగా బయట వస్తువులు, ఈగలు వాలిన వస్తువులు అలాంటివి తినకుండా ఉండాలండి. ఎవరి ఏరియా కేసులు ఇలా ఏమన్నా ఉంటే మీరు ఖచ్చితంగా దగ్గరలో ఉన్న ఆరోగ్య కేంద్రాన్ని సందర్శించి దానికి తగిన ట్రీట్మెంట్ తీసుకొని జాగ్రత్తగా ఉండవలసిందిగా కోరుకుంటున్నాను.
2024 సార్వత్రిక ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు జగన్ ప్రభుత్వాన్ని కాదని టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీ కూటమి సభ్యుల్ని ఆదరించి అధిక స్థానాలు ఇవ్వడంతో ఏపీలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన విషయం విదితమే. నూతన ప్రభుత్వాన్ని స్థాపించిన నాటి నుండి ప్రకాశం జిల్లా కురిచేడు మండలాల్లోని కూటమి నాయకులు పలు నామినేటెడ్ పోస్టులైన సొసైటీ ప్రెసిడెంట్లకు, ఏఎంసీ చైర్మన్, డైరెక్టర్తో పాటుగా మండలాల్లోని 15 పంచాయతీల్లో గల డీలర్లు, ఫీల్డ్ అసిస్టెంట్లు, వీఓఏ పోస్టులకు ప్రతి గ్రామంలో పోటీలు పడుతున్నారు. ఇదిలా ఉండగా దర్శి ఏఎంసీ చైర్మన్ పదవి కొరకు కురిచేడు మండలం నుండి 2024 సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీకి అధిక మెజార్టీ తెచ్చిన మండలమని ఏఎంసీ చైర్మన్ కురిచేడుకే ఇవ్వాలని కొందరు దర్శిని ఇన్ఛార్జ్ తెలుగుదేశం పార్టీ మరియు కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మిని కలిసి అడగ్గా మిగిలిన దోనకొండ, దర్శి, తాళ్లూరు, ముండ్లమూరు మండలాల కూటమి అభ్యర్థులు తమ మండలాలకే కావాలని తీవ్రస్థాయిలో పోటీ పడుతున్నారు. పోటీలో ఎవరెవరికి ఏ పదవులు దక్కుతాయో, మరి ముఖ్యంగా ఏఎంసీ చైర్మన్ ఎవరికి దక్కుతుందో చూడాలంటే మరి కొంతకాలం వేచి చూడాల్సిందే.
బాగానే వచ్చింది అందరు. Okay okay.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్ తో పాటు cable TV combo offer. 40 Mbps unlimited internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో 350కి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం 630 రూపాయలకే. ఈ సదవకాశం మార్కాపురం పట్టణవాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు RR cable, Nehru Bazar, Markapuram. Cell 9505084077.
Welcome back to news.
ఎన్నికల అనంతరం ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖరరావు తొలిసారిగా నియోజకవర్గంలోని పలు గ్రామాల్లో సుడిగాలి పర్యటన చేశారు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం నియోజకవర్గంలోని పలు గ్రామాల్లో ఇటీవల తెలుగుదేశం పార్టీ వారు చేసిన దాడిలో గాయపడ్డ వారిని పలకరించేందుకు సుడిగాలి పర్యటన చేశారు. ప్రతి గ్రామంలో ఆశాంతం ప్రజలతో మమేకమవుతూ వారి సమస్యల్ని, కష్ట సుఖాల్ని అడిగి తెలుసుకున్నారు. కార్యకర్తలకు తానున్నానంటూ భరోసా ఇస్తున్నారు. మొన్నటి సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ వారి చేతుల్లో దాడులకు గురైన కార్యకర్తల కుటుంబాల్ని తాటిపర్తి పరామర్శించారు. పార్టీ తరపున వారి కుటుంబాలకు ఆయన ఆర్థిక సహాయం అందజేశారు. ఆయా కుటుంబాలకు భవిష్యత్తులో కూడా అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. తాటిపర్తి చంద్రశేఖర్ వైసీపీ నేతలతో కలిసి నేరుగా ఆ గ్రామాలకు మళ్లీ వెళ్లి ఆర్థిక సహాయం అందించి వచ్చారు. ఆయన రాకతో వైసీపీ శ్రేణుల్లో నూతన ఉత్సాహం నెలకొంది. ఆయా గ్రామాల్లో పండుగ వాతావరణం కనిపించింది. ఆయనను చూడడం కోసం మహిళలు సైతం పోటీ పడ్డారు.
దానా. ఏ చెక్స్ అయ్యి, చెక్స్ అయ్యి. రా రా రా, మీ కుటుంబ సభ్యులు ఎవరో రాండి, నిలబడండి. ఏది ఇవి 50,000. ఇది డైరెక్ట్ గా జగనన్న సంతకం ఇది. ఓకే, నీ పేరు రాస్తుంది, నువ్వు బ్యాంకులో వెయ్యక్కర్లా, డైరెక్ట్ వెళ్ళి డ్రా చేసుకోవచ్చు. ఓకేనా? చెక్ ఇస్తే డబ్బులు ఇస్తారు, హెచ్డిఎఫ్సిలోనే ఇస్తారు. మార్కాపురం వెళ్ళాలి. కాదు అంటే నాకు ఫోన్ చేయి. నీ పేరు నీది ఇదే ఉందా? కందిపోయిన సాయి అనే ఉందా? అంతేనా? కృష్ణ అని రాసుకొని వేసుకోవాలి. బ్యాంక్ని అడిగి తీసుకో. రానా.
కుట్టు మిషన్ శిక్షణ కేంద్రాన్ని స్థాపించి కేవలం 4 నెలల్లోనే 50 మందికి జీవనోపాధిని కల్పించినట్లు శ్రీశక్తి కుట్టు మిషన్ కేంద్రం నిర్వాహకులు తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని స్టేట్ బ్యాంక్ వీధిలో 4 నెలల కిందట శ్రీశక్తి కుట్టు మిషన్ శిక్షణ కేంద్రాన్ని కొంతమంది మహిళలు ఏర్పాటు చేశారు. శ్రీశక్తి కుట్టు మిషన్ కేంద్ర అధ్యక్షురాలిగా రమీజ్ జాబీ, ఉపాధ్యక్షురాలిగా నూర్జహాన్, సెక్రటరీగా బేగం ఈ కుట్టు మిషన్ కేంద్రాన్ని నిర్వహిస్తున్నారు. ఆ రోజు నుండి ఈ రోజు వరకు జీవనోపాధి లేని ఎంతో మంది మహిళలకు జీవనోపాధి పొందారు. మొదటి దశలో 30 మందికి, నేడు రెండో దశలో 20 మందికి శిక్షణ ఇచ్చినట్లు తెలిపారు. ఇక్కడ శిక్షణ పొందిన మహిళలు ఇండ్ల వద్ద బట్టలు కుట్టుకుంటూ జీవనోపాధిని మెరుగుపరుచుకుంటున్నారు. ఈ సందర్భంగా మండల ప్రజలు శ్రీశక్తి కుట్టు మిషన్ నిర్వాహకుల్ని అభినందిస్తున్నారు.
మేము శ్రీశక్తి సెంటర్ నుంచి మాట్లాడుతున్నాము. మేము 4 నెలల నుంచి నేర్చుకుంటున్నాం. బాగా టైలరింగ్ బాగా చెప్తుండ్రు ఆంటీ వాళ్ళు. మేము ఇక్కడ నేర్చుకొని మళ్ళీ ఇంటి దగ్గర కూడా నేర్చుకొని కుడుతున్నాం మంచిగా. ఇంకా ఎవరైనా ఆసక్తి ఉంటే శ్రీ సెంటర్ శక్తి దాంట్లో ఎవరైనా వచ్చి నేర్చుకోవచ్చు. మంచిగా చెప్తుండ్రు. స్త్రీల కోసమే పెట్టినట్టు బాగుంది, బాగా నేర్చుకోవచ్చు.
శ్రీ శక్తి టైలరింగ్ సెంటర్ ప్రారంభించబడి 4 నెలలు గడిచింది. మొదటి బ్యాచ్లో 30 మంది శిక్షణ పొంది స్వయంగా ఉపాధి పొందడం జరిగింది. ఇప్పుడు రెండవ బ్యాచ్లో 20 మంది శిక్షణ పొందుతున్నారు. ఇంకా ఎవరైనా ఆసక్తి గలవారు ఉంటే మా సెంటర్ నందు శిక్షణ పొందుటకు రావాల్సిందిగా కోరుతున్నాము.
శ్రీశక్తి టైలరింగ్ సెంటర్లో మేము ఉపాధి పొందాము. 4 నెలలు శిక్షణ పొంది నేర్చుకున్నాము. ఇంటి దగ్గర స్వయం ఉపాధితో కుట్టుకుంటున్నాము. మాకు చాలా బాగా ట్రైనింగ్ ఇచ్చారు. అవి ఇంకా ఎవరైనా నేర్చుకోవాలనుకుంటే బాగా నేర్పిస్తున్నారు కాబట్టి ఇక్కడికి వచ్చి బాగా నేర్చుకోవచ్చు. లేడీస్కి చాలా ఉపాధిగా ఉంది. ఎవరైనా నేర్చుకోవడానికి చాలా సౌకర్యంగా కూడా ఉంది.
కౌలుకు పొలాలు తీసుకుని వ్యవసాయం చేసుకుంటున్న రైతులు ఈ క్రాప్ చేయించుకోవాలంటే కౌలు కార్డు తప్పనిసరి అని, అటువంటి రైతులు తప్పనిసరిగా కౌలు కార్డు తీసుకోవాలని రాచర్ల మండల వ్యవసాయ శాఖ అధికారి షేక్ అబ్దుల్ రఫీక్ కౌలు రైతులకు విజ్ఞప్తి చేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు షేక్ అబ్దుల్ రఫీక్. నేను రాచర్ల మండల వ్యవసాయ అధికారిగా పనిచేస్తున్నాను. ముఖ్యంగా ఏంటంటే ప్రతి రైతుకి ఈ క్రాప్ అనేది చాలా ముఖ్యం. ముఖ్యంగా మన గ్రామ ప్రాంతాల్లో మనకు కౌలు రైతులు ఎక్కువగా ఉంటారు. దానికి గాను కౌలు కార్డు ఖచ్చితంగా తీసుకోవాలని సూచిస్తున్నాము. ఈ కార్డు పొందడానికి మీరు పట్టాదారు యొక్క ఓనర్ యొక్క అనుమతి పత్రము, 1B, Aadhaar మరియు ఫోటోలు తీసుకొని మీ గ్రామ రెవెన్యూ అధికారిని కన్సల్ట్ అయినట్టయితే వారు ఆన్లైన్లో చేసి మీకు కౌలు కార్డు ఇస్తారు. ఈ కౌలు కార్డు వలన మనం ఈ క్రాప్ చేసుకోవచ్చు. అలానే భూమి లేని వారికి కౌలు కార్డు తీసుకున్న వారైతే సుఖీభవ, రైతు సుఖీభవ అమౌంట్ కూడా వస్తుందని తెలియజేస్తున్నాను.
ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని పలు విత్తన దుకాణాలను ఉప వ్యవసాయ సంచాలకులు జి లక్ష్మణ్ కుమార్ మరియు విజిలెన్స్ సిఐ ఎస్ చంద్రశేఖర్ తనిఖీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దుకాణ యజమానులు జిల్లా పరిధిలో విత్తనాల అమ్మకాలు జరిపే విధంగా లైసెన్సును కలిగి ఉండాలన్నారు. కానీ కొంతమేర విత్తనాల అమ్మకాలను ఇతర జిల్లాలకు అమ్మడం జరిగిందని గమనించారు. కావున వారికి తదుపరి ఉత్తర్వులు వచ్చేంత వరకు విత్తనాల అమ్మకాలను నిలుపుదల చేయడం జరిగిందని వారు తెలిపారు. విత్తన పురుగు మందుల కేంద్ర దుకాణాల యజమానులు ఎప్పటికప్పుడు వారి వద్ద ఉన్న ఎరువులు, విత్తనాల వివరాల స్టాక్ బోర్డు నిర్వహణ సక్రమంగా ఉండాలని, ప్రభుత్వ అనుమతి కలిగిన నాణ్యమైన విత్తనాల్ని, ఎరువుల్ని రైతులకు అమ్మాలని, అమ్మకపు వివరాల్ని రికార్డు నందు పొందుపరిచి ఆ రైతులకు రసీదులు ఇవ్వాలని ఆయన తెలియజేశారు. అలా లేని ఎడల వారిపై శాఖపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఈ తనిఖీల్లో ఒంగోలు టెక్నికల్ ఏవో శ్రీనివాస్ నాయక్, మార్కాపురం తర్లుపాడు వ్యవసాయ శాఖ అధికారులు దేవిరెడ్డి శ్రీనివాసులు, వెంకటేశ్వర్లు మరియు సిబ్బంది పాల్గొన్నారు.
రాత్రి 10 గంటల సమయంలో ఆలయంలో దొంగతనానికి వచ్చిన దొంగలను చాకచక్యంగా గ్రామస్తులు పట్టుకుని దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించిన ఘటన కొమరోలులో చోటు చేసుకుంది. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని గోనెపల్లి సమీపంలోని రాష్ట్ర ప్రధాన రహదారిలో ఉన్న శ్రీ అల్లూరి పోలేరమ్మ ఆలయం చుట్టుపక్కల ఇల్లు లేకపోవడం, చుట్టు పొలాలు కావడం, రాష్ట్ర ప్రధాన రహదారికి దగ్గరగా ఉండడంతో గతంలో అక్కడ అనేక మార్లు దొంగతనాలు భారీగా చోటు చేసుకున్నాయి. భారీ మొత్తంలో హుండీలోని నగదును అపహరించారు. ఇంకోసారి దొంగతనంలో పాతకాలపు ఇనుప హుండీని సైతం బయటకు తెచ్చి రాడ్లతో పగలగొట్టి మరీ నగదు తీసుకెళ్లారు. ఇలా ఉండగా నిన్న సోమవారం రాత్రి 10 గంటల సమయంలో ఈ ఆలయంలో ముగ్గురు దొంగలు ప్రవేశించి ఆలయ తాళం పగలగొట్టే ప్రయత్నం చేస్తుండగా ఇటీవల ఏర్పాటు చేసిన సీసీ కెమెరాల్లో అది రికార్డు కావడం, గోనెపల్లిలోని ఓ యువకుడి సెల్ ఫోన్ కు సీసీ కెమెరా అటాచ్ కావడంతో మెసేజ్ రావడం, వెంటనే అతని వీడియో చూసి గ్రామస్తులకు తెలపడంతో ఒకవైపు వర్షం పడుతున్నా కూడా గ్రామస్తులు ఆలయం వద్దకు చేరుకుని ఇద్దరు దొంగల్ని చాకచక్యంగా పట్టుకోగా మరొకరు పారిపోయారు. దొంగలు ఇద్దరికి దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించారు. ఈ దొంగలిద్దరూ తాము కడప జిల్లాకు చెందిన వారిగా చెప్పుకున్నారని, గతంలో కూడా ఆలయంలో దొంగతనాలు చేసింది తామేనని ఒక దొంగ ఒప్పుకున్నట్లుగా గ్రామస్తులు తెలిపారు. గోనెపల్లి గ్రామస్తులు ధైర్యంగా దొంగలను పట్టుకుని పోలీసులకు అప్పచెప్పడంతో గ్రామస్తులకు మండల ప్రజలు పోలీసులు అభినందన తెలియజేశారు.
అన్నాడా? ఈ అమ్మ గుద్దన్న కొట్టాకు నీ అక్క ఇది కట్టే ఏమద్దు కొట్టాకండి.
ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఉదయ్ న్యూస్.